అందరికీ నమస్కారం. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో చాలామందికి ఆర్థిక కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎంత డబ్బు సంపాదించినా అనవసరపు ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అయితే మన ఇంటి సంపద నశించడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. కాబట్టి మన ఇంటి సంపద నశించడానికి ముఖ్యమైన కారణాలు ఏమిటి?
అందరికీ నమస్కారం. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంటి సంపద పెరగాలంటే ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
మనలో చాలా మందికి ఆర్థిక కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎంత డబ్బు సంపాదించినా అనవసరపు ఖర్చులు పెరుగుతూ ఉంటాయి.
ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి.
అయితే మన ఇంటి సంపద నశించడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి.
అందరూ కూడా ఇంటి గుమ్మాన్ని మహాలక్ష్మి స్వరూపంగా భావించాలి.
కాబట్టి మన ఇంటి
పసుపు కుంకుమలు రాసిన గుమ్మం పైన కాలు పెట్టకూడదు. ఇంటి గడప పైన కాలు పెడితే మీ ఇంటి సంపదలు నశిస్తాయి. కాబట్టి ఇంటి గడపను లక్ష్మీదేవిగా భావించి ప్రతి శుక్రవారం రోజు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. మీ ఇంటి ఐశ్వర్యం బాగా పెరుగుతుంది. ఇక మాసిన బట్టలను ఇంటి ముందు వేయకూడదు. దీనివల్ల మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. వాస్తు ప్రకారం ఇంటి గుమ్మానికి ఎదురుగా బొప్పాయి చెట్టు ఉండకూడదు. అదేవిధంగా ఇంటి తూర్పు దిశలో అద్దం పెట్టుకోకూడదు. తూర్పు దిశలో అద్దం ఉంటే మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడి తీవ్రమైన డబ్బు సమస్యలు కలుగుతాయి. ఇక ఉదయం నిద్ర లేవగానే పాచి ముఖంతో అద్దాన్ని చూడకూడదు. ఎవరైతే ఇలా చేయడం వల్ల మీ జాతకంలో దురదృష్టం ఏర్పడుతుంది. ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఎదురవుతాయి. తెలిసిన వారి మరణ వార్తను విన్న తర్వాత ఆ ఇంటి యజమాని కట్టుబట్టలతో తలస్నానం చేయాలి. లేదంటే మీ ఇంట్లోకి కీడు జరుగుతుంది. మన హిందూ ధర్మశాస్త్రాలలో బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి లక్ష్మీ స్వరూపమైన బీరువాను ఎక్కువగా సేపు తెరిచి ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటి ఆదాయం తగ్గుతుంది. అలాగే బీరువాకు తాళం వేసి ఎప్పుడు కూడా ఉంచాలి. బీరువాకు తాళం వేయకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అంతే, మీ ఇంటి సంపదలు కూడా నశిస్తాయి. ఇంటి ఇల్లాలు లక్ష్మీదేవితో సమానం కాబట్టి వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకొని చేతుకు నిండుగా గాజులు వేసుకోవాలి. హిందూ ధర్మంలో పండగలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఏదైనా పండగ వచ్చినప్పుడు ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా మామిడి ఆకులు తోరణాలు కట్టుకోవాలి. అలాగే గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఎవరైతే గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోరో, అలాగే తోరణాలు ఇలాంటివి మారుస్తూ ఉంటారో అలాంటి ఇంట్లోకి లక్ష్మీ కటాక్షం నశించి అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. ఇక రావి చెట్టుకు ప్రదక్షిణ చేయడం వల్ల కూడా, వేప చెట్టుకు ప్రదక్షిణ చేయడం వల్ల కూడా అశ్వమేధ యోగం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. మీ సమస్యలన్నీ తీరిపోయి భోగభాగ్యాలు కలుగుతాయి. దేవాలయంలో తీర్థం తీసుకున్న తర్వాత కూడా ఎంగిలి చేతిని తలపైన రాసుకోకూడదు. ఎంగిలి చేతిని నీటితో శుభ్రం చేసుకోవాలి.
లేదంటే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. వాస్తు ప్రకారం మీ వంటగది ఉత్తర దిశలో ఎలాంటి వంట సామాన్లు పెట్టుకోకూడదు. వాస్తు దోషాన్ని ఇది కలిగిస్తుంది. కొత్త చీపురును కొనుగోలు చేస్తే వెంటనే శనివారం మాత్రమే కొనుగోలు చేయాలి. మిగతా ఏ రోజుల్లో కొనకూడదు. ఇక ఈ రోజుల్లో చాలామంది చెప్పులు వేసుకొని ఇంట్లో తిరుగుతుంటారు. కానీ ఇలా అసలు చేయకూడదు. చెప్పులు వేసుకొని ఇల్లంతా తిరిగి వంట చేసి అలా ఇలా చేస్తే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే ఇంటి గుమ్మానికి ఎదురుగా చెప్పులు ఉంచకూడదు. దీనివల్ల మీ ఇంట్లోకి దేవతలు రాకుండా వెళ్ళిపోతారు. ఇంటి ఆదాయం కూడా తగ్గిపోతుంది. కాబట్టి సింహద్వారాన్ని ఎదురుగా చెప్పులు ఉంచకండి. మన వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంటుంది. చాలామంది వంటగదిలో కానీ పూజ గదిలో కానీ అలా ఎదురుగా తల దువ్వుకోకూడదు. ఇక తడికాళ్ళతో మంచం పైన నిద్రపోకూడదు. తడికాళ్ళతో నిద్రపోతే ఆ ఇంటికి అప్పుల సమస్యలు పెరుగుతాయని, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని మన వేద పండితులు చెబుతున్నారు. మీ ఇంటి ముందుకు ఎవరైనా సరే బిచ్చగాళ్ళు అలా వస్తే ఏదో ఒకటి దానం చేయండి. అంతేకాని మీ ఇంట్లో ఏమీ లేదని అని మాత్రం నిజంగానే మీ ఇంటి సంపదలు కలిగిపోతాయి. అలా ఎప్పుడు చెప్పకండి. అలాగే మీ ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు కూడా ఆహారంగా బియ్యం అలా వేయండి. పక్షులకు గింజలు వేయండి. ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి కలుగుతుంది. ఇతరుల చెప్పులను అలాగే వస్త్రాలను కూడా ధరించకూడదు. వేరే వాళ్ళ చెప్పులు వేసుకుంటే కూడా వాళ్ళకున్న దరిద్రం మొత్తం మీకు చుట్టుకుంటుంది. అలాగే ఇతరుల బట్టలు కూడా ధరిస్తే మీ చుట్టూ నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. దీనివల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి వేరే వాళ్ళ చెప్పులు కానీ బట్టలు కానీ ఎప్పుడు కూడా వేసుకోకండి. ఇక మంగళవారం రోజున అప్పు చేయకూడదు. మంగళవారం డబ్బును అప్పుగా తీసుకుంటే ఆ అప్పును జీవితంలో తీర్చలేము. అలాగే మంగళవారం మరియు శనివారం నాడు కూడా ఉప్పు కొనకూడదు. ఈ 2 రోజుల్లో ఉప్పు కొంటే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. కానీ శుక్రవారం రోజున ఉప్పు కొంటే మాత్రం చాలా మంచిది. శుక్రవారం ఉప్పు కొంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక అన్నం తినే సమయంలో కూడా మన శత్రువులను తిట్టకూడదు. లేదంటే మీ కుటుంబానికి ఆహార కొరత ఏర్పడుతుంది. ఎంత కోపంతో ఉన్నా సరే తల్లిదండ్రులను తిట్టకూడదు. తల్లిదండ్రులను గౌరవించకపోతే ఇంట్లో కుటుంబ సమస్యలు, కలహాలు, అనారోగ్య సమస్యలు, అలాగే ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. మనలో చాలామందికి చీటికి మాటికి తిట్టడం, ఇలాంటివి చేయడం, ఒట్లు వేయడం వేస్తూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. దీనివల్ల మీ జీవితంలో ఎదుగుదల ఉండదు. ఇక ఇంట్లో కూర్చొని గోళ్ళు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం ఇలాంటివి చేయకూడదు. కుటుంబానికి ఇలా చేస్తే కష్టాలు ఏర్పడతాయి. లక్ష్మీ స్వరూపమైన ఉప్పు అలాగే పెరుగును ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. ఈ వస్తువులు ఎవరికైనా అప్పుగా ఇస్తే మీ ఇంటి సంపద వారితో వెళ్ళిపోతుంది. అమావాస్య తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ప్రతి అమావాస్య నాడు లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి సంపద పెరుగుతుంది.
అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించకపోతే మీరు జీవితంలో గొప్ప స్థాయికి ఎదగలేరు. ఇక దీపారాధన చేసే సమయంలో దక్షిణముఖంగా దీపాన్ని వెలిగించకూడదు. దక్షిణముఖంగా దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. భోజనం చేసే సమయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. నిలబడి కూడా ఆహారం తినకూడదు. అలా చేస్తే మీకు దరిద్రం చుట్టుకుంటుందని, రాబోయే జన్మలో బిచ్చగాడు అవుతారని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి భోజనం చేసే సమయంలో తూర్పు ముఖంగా కూర్చొని మీ కుడి వైపున మంచినీళ్ళు పెట్టుకొని ఆహారాన్ని తింటే అలాంటి ఇళ్లలో ధనధాన్యాలు కొరత ఏర్పడకుండా దేవతలు ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే భోజనం చేసిన తర్వాత తిన్న కంచంలో చేతులు కడగకూడదు. ఇది మీ ఇంటికి దరిద్రాన్ని తెచ్చుకుపెడుతుంది. సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో ఆహారాన్ని తినకూడదు. అలాగే ఇంట్లో కూడా పడుకోకూడదు. ఇక బ్రాహ్మణులను నిందించిన గురువులను వారి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ ఇల్లంతా లక్ష్మీదేవితో సిరి సంపదలతో నిండి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా ధన్యవాదాలు.